అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత ప్రార్థనలో దేవునిని అధికముగా స్తుతించకుండా అధికంగా ప్రార్థించలేము. దేవుని నామమునకు శక్తి ఉన్నది. ఆ నామమును నోటితో ఒప్పుకొనుట ద్వారా మనలో ఉన్న విశ్వాసాన్ని పెంచుకొనవచ్చును. అన్ని నామముల కంటే శక్తిగల యేసు నామమును నోటితో ఒప్పుకొనుట ద్వారా మనము ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు చూడగలుగుతాం. కాబట్టి మన నోటితో ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఆయన ప్రసన్నతను మనం పొందుకుందామా? ఇశ్రాయేలు బాలుడై ఉండగా ఐగుప్తు దేశములో నుండి పిలిచినవాడా మీకు స్తోత్రములు. ఇస్రాయేలుల్ని ఐగుప్తు దేశములో నుండి రప్పించువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు చేసిన దోషమును బట్టి శిక్షించువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు గోత్రపు వారినందరినీ లక్ష్యపెట్టువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలీల మధ్య మట్టపు గుండె వెయ్యువాడా మీకు స్తోత్రములు. ఇస్రాయేలీలు వారి దేశమందు నాటువాడా మీకు స్తోత్రములు. ఇస్రాయేలీలు శేషించిన వారిని తప్పక సమకూర్చువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలీల మీద యాజ్యమాడువాడా మీకు స్తోత్రములు. ఇండ్ల గడపలు దాటి వచ్చి యజమాని ఇంటిని మోసముతో బలాత్కారంతో నింపువారిని శిక్షించువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు మధ్య ఉన్నవాడా మీకు స్తోత్రములు. ఇస్రాయేల్ని పాలించు అధిపతి మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు ఇంటివారే నశించి ఉన్న గొర్రెల యొద్దకు పంపబడినవాడా మీకు స్తోత్రములు. ఇద్దరు ముగ్గురు కూడి ఉండు చోట వారు మధ్య ఉండువాడా మీకు స్తోత్రములు. ఇస్సాకు యాకోబు ఏశావులిచ్చినవాడా మీకు స్తోత్రములు. ఇస్రాయేలుల్లో యవనులను కూల్చినవాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు గోత్రములను వారి గుడారంలో నివసింపచేసినవాడా మీకు స్తోత్రములు. ఇష్టుడైన ప్రియుడవు మీకు స్తోత్రములు. ఇండ్లను కాచువాడా మీకు స్తోత్రములు. ఇంటిని రక్షణకిచ్చినవాడా నీకు స్తోత్రములు. ఇంద్రధనస్సు శిరసుపైన కలవాడా మీకు స్తోత్రములు. ఇబ్బంది కొలుములో పరీక్షించువాడా మీకు స్తోత్రములు. ఇనుప స్తంభముగా నియమించిన వాడువు మీకు స్తోత్రములు. ఇసుక రేణువుల వలె పెట్టెల్ని కురిపించిన వాడువు మీకు స్తోత్రములు. ఇచ్చ వచ్చినట్లు జరిగించువాడవు మీకు స్తోత్రములు. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చువాడవు మీకు స్తోత్రములు. ఇష్టమైన ఫలములు భజించువాడవు మీకు స్తోత్రములు. ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు. ఇస్సాకు ఇశ్రాయేలీలు దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు. ఇస్సాకు యాకోబు అను మా పితరుల దేవా మీకు స్తోత్రములు. ఇస్రాయేలుకున్న ప్రతి శృంగమును ఎరగగొట్టియున్నవాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు మేపుటికే దావీదును రప్పించినవాడా మీకు స్తోత్రములు. ఇస్సాకు ఎవని ఎదుట నడుచుంటిరో ఆ దేవుడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేల్ని రప్పించువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు ఎల్లవలసిన మార్గమును వెల్లగించుటకే అగ్నిస్తంభములో ఉండినవాడా నీకు స్తోత్రములు.
ఇశ్రాయేలుకు సహాయము చెయ్యువాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేల్ని మోసినవాడా మీకు స్తోత్రములు. ఇదిగో నేనున్నానని నీ పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నవాడా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు మధ్యన ఇతర మనుషుల మధ్యన సూచక్రియలు మహత్కార్యములు చేయుచు నేటివలే నీకు కీర్తి తెచ్చుకొనుచున్నవాడువు మీకు స్తోత్రములు. ఇశ్రాయేలుకు తన మహిమను అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు. ఇనప దండముతో ఏలువాడా మీకు స్తోత్రములు. ఈ రే మీకు స్తోత్రములు. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడిన దేవుడు మీకు స్తోత్రములు. ఈ లోకమునందు నివాసము చేయనివాడు నీకు స్తోత్రములు. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా ఏర్పరచుకొనినవాడు మీకు స్తోత్రములు. ఈ ఉల్లి దయచేయువాడా మీకు స్తోత్రములు. ఈ తరమ వారికి సూచనగా ఉన్నవాడువు నీకు స్తోత్రములు. ఈ తరమును గతింపచేయువాడువు మీకు స్తోత్రములు. ఈ తరము చేతి నుండి దరిద్రుల్ని రక్షించిన వాడువు మీకు స్తోత్రములు. ఈ తరమ వారిని దుష్టతరముగా ఎంచువాడువు మీకు స్తోత్రములు. ఉపకారి మీకు స్తోత్రములు. ఉత్తముడు మీకు స్తోత్రములు. ఉన్నత దుర్గము మీకు స్తోత్రములు. ఉత్తరవాది మీకు స్తోత్రములు. ఉన్నవాడు మీకు స్తోత్రములు. ఉన్నత స్థలముననున్న సర్వశక్తుడా మీకు స్తోత్రములు. ఉదక బిందువుల పైనుండి కురిపించువాడా మీకు స్తోత్రములు. ఉగ్రత కలిగి పర్వతములను బోర్ల చెయ్యువాడా మీకు స్తోత్రములు. ఉరుముతో కూడిన మెరుపునకు మార్గము ఏర్పర్చినవాడా మీకు స్తోత్రములు. ఉదయమును కలుగు చేసినవాడా మీకు స్తోత్రములు. ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు. ఉదయ సాయంత్రములను ఉత్పత్తులను సంతోషభరితముగా చేయుచున్నవాడా మీకు స్తోత్రములు. ఉత్తమమైన దాన్ని అనుగ్రహించు దేవుడా మీకు స్తోత్రములు. ఉత్తరమిచ్చువాడా మీకు స్తోత్రములు. ఉత్తర దక్షిణములు నిర్మించిన దేవుడా మీకు స్తోత్రములు. ఉరుములోనూ మెరుపునకు మార్గము నిర్ణయించినవాడా మీకు స్తోత్రములు. ఉన్నతమందు ఆసీనుడా మీకు స్తోత్రములు. ఉన్నత స్థల వాసులకు ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడా మీకు స్తోత్రములు. ఉదయకాలమున బాహువుగా ఉన్న దేవుడా మీకు స్తోత్రములు. ఉన్నత స్థలమున నివసించు న్యాయముతోనూ నీతితోనూ సియోను నింపిన దేవుడా మీకు స్తోత్రములు. ఉదయమున చీకటిని కమ్మచేసిన దేవుడా మీకు స్తోత్రములు. ఉన్నత స్థలముల మీద నడువు చేయువాడా మీకు స్తోత్రములు. ఉగ్రతను చూపించు దేవుడా మీకు స్తోత్రములు. ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించువాడా మీకు స్తోత్రములు. ఉన్నత లోకమునందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండినవాడా మీకు స్తోత్రములు. ఉరిమి ధ్వని పుట్టించువాడా మీకు స్తోత్రములు. ఉన్నత స్థలములో నుండి చేయి చాపి పట్టుకొనివాడా మీకు స్తోత్రములు. ఉదయింపవద్దని సూర్యునికి ఆజ్ఞాపించువాడా మీకు స్తోత్రములు. ఉపదేశం వినుటకై చెవుని తెరవచేయువాడా మీకు స్తోత్రములు. ఉదక బిందువులను పైనుండి కురిపించువాడా మీకు స్తోత్రములు. ఉరుము వంటి ధ్వనితో స్వరముతో గర్జించువాడా మీకు స్తోత్రములు.
ఉరుమువలే గర్జించువాడా మీకు స్తోత్రములు. ఉపదేశము చెయ్యువాడా మీకు స్తోత్రము. ఉత్తమమైన నామము కలవాడా మీకు స్తోత్రము. ఉన్నతమైన దుర్గమా మీకు స్తోత్రము. ఉరుము దాగుచోటులో నుండి ఉత్తరమిచ్చువాడా మీకు స్తోత్రము. ఉత్తమమైన దాన్ని అనుగ్రహించు దేవుడా మీకు స్తోత్రము. ఉపదేశం వల్ల వివేకము కలిగించువాడా మీకు స్తోత్రము. ఉద్దేశములు సఫలపరచువాడా మీకు స్తోత్రము. ఉద్దేశించి సఫలపరచువాడా మీకు స్తోత్రము. ఉన్నత స్థలములో నుండి గర్జించువాడా మీకు స్తోత్రము. ఉపదేశమును బయలుదేరుచున్నవాడా మీకు స్తోత్రము. ఉత్తర దేశము నుండి మహాజనములు సమూహమును రేపుచున్నవాడు మీకు స్తోత్రములు. ఉదయము తప్పగా వచ్చు రీతిగా ఉదయించువాడా మీకు స్తోత్రము. ఉపద్రవములోండి మనవి చేయగా ప్రత్యుత్తరమిచ్చువాడా మీకు స్తోత్రము. ఉద్రేకము గల సూర్యుల్ని కలందీల్లి రేపువాడా మీకు స్తోత్రము. ఉపదేశం వల్ల బ్రతికించువాడువు మీకు స్తోత్రము. ఉదయించు సూర్యుడువు మీకు స్తోత్రము. ఉత్తరమిచ్చువాడువు మీకు స్తోత్రము. ఉదయించు సూర్యుని వలె చెయ్యవాడు.